Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నేను స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి temple కి వెళ్తున్నా. అండ్ నేను temple దగ్గర మంచి మంచి విజువల్స్ అన్నీ షూట్ చేశాను, అవన్నీ అప్లోడ్ చేస్తాను ఈ వీడియోలో. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్లో పాత వీడియోస్ చాలా ఉన్నాయి, అన్నీ ఒకసారి చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే మిస్ కాకండి, లాస్ట్ వరకు చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది temple అయితే. ఇక్కడైతే మేము వచ్చేసి ఈవినింగ్ ఫోర్కి అలా స్టార్ట్ అయ్యాము హైదరాబాద్ నుంచి. ఇక్కడ మేము సాటర్డే వెళ్ళాము. ఫుల్ ట్రాఫిక్ కూడా ఉండింది, కొంచెం దూరం మాకు టూ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. మేము ఉగాది రోజు వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు కుదరలేదు, అందుకని వాళ్ళు వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి ప్లాన్ వేసి ఉన్నాం వెళ్ళాలని చెప్పి temple కి ఎలా అయినా కానీ. మనకి తిరుమల ఎలా ఉందో అలానే ఇలా తెలంగాణలో కూడా మనకి వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇది రీసెంట్గానే మనకి స్టార్ట్ చేశారు, మార్చి సిక్స్త్న ఓపెన్ చేశారు. ఈ temple దగ్గర నుంచి మనకి యాదగిరిగుట్ట కూడా ఒక సిక్స్టీన్ సెవెంటీన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనం ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ అలాగా స్టార్ట్ అయ్యామంటే మనం రెండు కవర్ చేసుకోవచ్చు మంచిగా. ఇక్కడ మధ్యలో బాగా ఆకలేస్తుంది, అందుకే సైడ్ ఇక్కడ ఆపుకున్నాము. ఇక్కడ పునుగులు వేడివేడిగా చేస్తున్నారు, పునుగులు, బజ్జీలు, మిర్చి బజ్జీలు అవి చేస్తున్నారు. అన్నీ ఒక్కొక్క ప్లేట్ తీసుకొని అందరం షేర్ చేసుకున్నాం. మేము ఎయిట్ మెంబర్స్ వెళ్తున్నాము. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి పునుగులు ఇంకా బజ్జీలు. temple కి వెళ్ళేసరికి ఎలాగా నైట్ అవుతుంది, ఇంకా వచ్చేసరికి బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి ఇక్కడ తింటున్నాం అనమాట. ఇందులోకి వీళ్ళు వైట్ చట్నీ ఇంకా ఇదేదో చట్నీ ఇచ్చారు, స్వీట్గా ఉంది లైట్గా. వైట్ చట్నీ అయితే బాగుంది. అండ్ ఇక్కడ మా మామయ్య అండ్ మా అక్క వచ్చేసి పాయసం తీసుకొచ్చారు, దారిలో ఆకలేస్తే తినచ్చు అని చెప్పేసి అది కూడా తినేస్తున్నాము. పాయసం కూడా చాలా టేస్టీగా ఉంది, తినేసాము. తిన్న తర్వాత స్టార్ట్ అయిపోయాం, ఇంకెక్కడ ఆగలేదు. హైదరాబాద్ నుంచి అయితే మనం two to two and half అవర్లో మనం temple రీచ్ అయిపోతాము. కాకపోతే సాటర్డే అట్లాగా కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకి రీసెంట్గానే ఓపెన్ చేశారు కాబట్టి జనాలు కూడా మంచిగా చాలామంది వచ్చారు. ఇక్కడ వెళ్తున్న కార్స్ అన్నీ temple దగ్గరికి ఎలా ఉంది, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇక్కడ టోల్ గేట్ దగ్గర అయితే హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసాము. ఇక్కడ నుంచి temple కనిపిస్తుంది చూడండి, దూరంగా లైటింగ్స్ చాలా బాగుంది అసలు దూరం నుంచి చూస్తుంటే. దూరం నుంచి ఇంత బాగుందంటే దగ్గరికి వెళ్తే ఇంకెంత బాగుంటుందో. కళ్ళతో చూడ్డానికైతే చాలా బాగుంది, ఫోన్ అది క్యాప్చర్ చేయలేకపోతుంది ఆ లైటింగ్ వల్ల. temple దగ్గరికి వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయింది, సెవెన్ పైన అయింది. ఇంకా అక్కడ వెహికల్స్ పెట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అయిందనమాట. భక్తులు అయితే చాలా మంది వచ్చారు, జనాలు సాటర్డే కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఉన్నారనమాట.
అస్సలు ఖాళీ లేదు టెంపుల్లో. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అన్నమాట. దిగువ తిరుపతి అంటారు కదా, అలానే ఇక్కడ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి మనం. మనకి ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రన్స్లో రామానుజాచారి గారి స్టాచ్యూ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మనకి ఈ ఆలయం వచ్చేసి తెలంగాణలోని భువనగిరిలోని మానేపల్లి హిల్స్లో ఉంటుంది. ఇక్కడ చెప్పులు అవి పెట్టుకోవడానికి కౌంటర్స్ అయితే ఏం లేవు బయట. మేము అక్కడే బయట వదిలేసి వెళ్ళాము. ఈ ఆలయాన్ని స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తూ ఉంటారు. మనకి తిరుమలలో టీటీడీ ఎలాగో ఇక్కడ వైటీడీ అని ఉంది ఎక్కడ చూసినా కానీ. వైటీడీ అంటే యాదాద్రి తిరుమల దేవస్థానం అంట. యాదాద్రి జిల్లా నుంచి ఉంది కాబట్టి అలా పెట్టారు. ఈ ఆలయంలో ప్రాణప్రతిష్ఠ వచ్చేసి మనకి మార్చి సిక్స్త్న జరిగింది, శ్రీ శ్రీ త్రిదండ చినజీయర్ స్వామి గారి చేత. అప్పటి నుంచి భక్తులు రెగ్యులర్గా వస్తున్నారని చెప్పారు ఇక్కడైతే. ఇంకా ఇక్కడ చిన్న చిన్న వర్క్స్ అయితే అలానే ఉన్నాయన్నమాట. అవి చిన్న చిన్నగా చేస్తూ ఉన్నారు. ఈ గుడి నైట్ టైం చూడటానికి చాలా అందంగా ఉంది. అసలు లైటింగ్స్తోని కలర్స్ కలర్స్గా ఎంత బాగుందో. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇక్కడ రథం కనిపిస్తుంది చూడండి. చాలా అందంగా ఉంది temple కానీ అసలు భక్తులు కూడా చాలా మంది వచ్చున్నారు దర్శనం చేసుకోనికి. ఈ ఆలయాన్ని వచ్చేసి మానేపల్లి జ్యువెలరీ ట్రస్ట్ వాళ్ళు నిర్మించారనమాట. ఈ ఆలయం వచ్చేసి మనకి సెవెన్ ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పటికి పూర్తయిందనమాట ఇంత అందంగా. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో స్వామి పాదాలు ఉన్నాయి. ఇక్కడ మనం దండం పెట్టుకొని ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, తర్వాత స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలి పైకి. అండ్ ఇక్కడ ప్రతి విగ్రహం కూడా మనకి నల్లరాయితోని చెక్కున్నారు చాలా డీటెయిలింగ్గా. ఈ బ్లాక్ స్టోన్ వచ్చేసి మొత్తం కూడా తిరుమల నుంచి తెచ్చారంట. ఇక్కడ స్వామివారి పాదాల దగ్గర దండం పెట్టుకున్న తర్వాత స్టెప్స్ ఉంటాయి, వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. పది మండపాలు ఉంటాయి, అవి దాటుకొని వెళ్ళాలి మనం స్వామిని దర్శనం చేసుకోవడానికి. అండ్ దీనిని వైకుంఠ ద్వార దర్శనం అంటారు. పది మండపాల దగ్గర ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విగ్రహం ఉంటుంది. దశావతార మండపాలు అంటారు. చూస్తున్నారు కదా, సైడ్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మండపం ఉండి అందులో ఒక విగ్రహం ఉంటుంది. అండ్ ఇక్కడంతా కూడా గోవిందనామాలు మంచిగా రాసున్నారు. అవన్నీ స్మరించుకుంటూ మనం మెట్లెక్కుతూ వెళ్ళాలి. ఈ ఆలయం అంతా కూడా నేను చాలా వరకు కవర్ చేశాను మీకు చూపిద్దామని చెప్పేసి. అండ్ నైట్ టైం కాబట్టి కొంచెం లైటింగ్ తక్కువ ఉండడం వల్ల కొద్ది క్వాలిటీ లేనట్టు అనిపిస్తుంది. బట్ చాలా బాగుంది temple అయితే. ఇక్కడ దర్శనానికి ఎంట్రన్స్ అన్నమాట. అండ్ ఇక్కడ మనకి వినాయకుడి స్వామి temple ఉంది చిన్నది. వినాయకుడి స్వామి దగ్గర దర్శనం చేసుకొని మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి ఫోన్ అవి పెట్టుకోవడానికి కౌంటర్స్ ఉన్నాయి. ఇంకా టికెట్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. టికెట్ అయితే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్, ఇంకా సర్వదర్శనం ఉంది. ఇంకా థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుంటే మనకి ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు, ఒక ఫ్యామిలీ అన్నమాట. మేమైతే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. బట్ ఏ టికెట్ అయినా కానీ పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు, ఒక five minutes five minutes gap ఉంటుంది అంతే. థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకైతే ఒక పెద్ద వెంకటేశ్వర స్వామి పటం ఇచ్చారు, ఇంకా ప్రసాదం కూడా ఇచ్చారు. తీసుకుంటే బాగుండు అనిపించింది మాకు కూడా. ఇక్కడ వరాహస్వామి మండపం, ఇంకా నరసింహస్వామి మండపాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి గరుత్మంతుడి మండపం, ఇంకా మనకి ఆంజనేయ స్వామి మండపం ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి మండపం వచ్చేసి మనకి ఇక్కడ నూట ఇరవై అడుగుల వరకు ఉంది. ఇంకా మనకి ఆంజనేయ స్వామి వచ్చేసి ముప్పై అడుగుల పైనే ఉన్నారు. ఇక్కడ మనకి స్వామివారు వచ్చేసి చిన్న బాలుడి రూపంలో ఉంటారు, చాలా అందంగా ఉన్నారు. ఇక్కడ మనకి ఒక పెద్ద గంట కూడా ఉంది. ఈ గంట వచ్చేసి మనకి దాదాపు పదిహేడు వందల కేజీలు ఉంటుంది. అండ్ మన ఇండియాలోనే సెకండ్ బిగ్గెస్ట్ గంట అంట ఇది. చాలామంది కళాకారులు శిల్పుల చేత ఇంత అందంగా తయారు చేశారనమాట. లోపల దేవుడికి దర్శనం చేసుకునే దగ్గరికి ఫోన్స్ అయితే అలో చేయలేదు, మేము బయటనే పెట్టేశాము. ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకున్నాం. చాలా బాగా దర్శనం అయింది మాకైతే. స్వామివారు కూడా చాలా అందంగా అలంకరించి చాలా బాగున్నారు. పదహారు అడుగులు ఉన్నారంట దాదాపు. లోపలైతే వీడియో ఏం షూట్ చేయలేదు, ఫోన్ ఎత్తుకెళ్ళలేదు కాబట్టి. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అద్దాల మండపం, ఇంకా విమాన వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు ఇక్కడ పైన గోపురం దగ్గర. మనకి తిరుమలలో ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటారు. స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కోనేరు దగ్గరకు వచ్చాము. ఇక్కడ కోనేరు మధ్యలో మనకి జలనారాయణ స్వామి ఉన్నారు. చుట్టూ నాలుగు మండపాలు ఉన్నాయి. ఈ నాలుగు మండపాలు వచ్చి నాలుగు వేదాలంట. ఇక్కడ మనకి జలనారాయణ స్వామి విగ్రహం వచ్చేసి కోనేటి మధ్యలో ఉంటుంది, సూర్యుని చూస్తూ ఉంటారు. ఇటువంటి విగ్రహం నేపాల్లో ఉందంట. తర్వాత మన స్వర్ణగిరి యాదాద్రి తిరుమల దేవస్థానంలోనే ఉంది. చూడటానికైతే చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారు స్వామివారు. అండ్ మనకి ఈ ఆలయం అంతా కూడా ఇరవై రెండు ఎకరాలలో కట్టారు. ఈ ఆలయాన్ని చూడ్డానికి రోజుకు యాభై వేలు పైగా భక్తులు వస్తారని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ఆలయం దగ్గర మాడవీధులు కూడా ఉన్నాయి. మనకి తిరుమలలో ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా చాలా అందంగా ఉన్నాయి, చాలా స్పేషియస్గా. temple టైమింగ్స్ వచ్చేసి మనకి పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని అలాగే ఇక్కడ అన్నప్రసాదం కూడా పెడుతూ ఉంటారు. అన్నప్రసాదం కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఆలయం అయితే చాలా అందంగా ఉంది అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. స్వామివారు చాలా అందంగా ఉన్నారు. ఇంకా ఎవరైతే తిరుమల తిరుపతి దూరంగా ఉంది వెళ్ళలేకున్నారు అనుకుంటే ఇక్కడికి వచ్చినా కానీ సరిపోతుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం కానీ అంతా కూడా. మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్, వచ్చి దర్శనం చేసుకున్నాము హాయిగా. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. నైట్ నైన్ అయిపోయింది. దర్శనం చేసుకొని ఇంకా అక్కడంతా చాలాసేపు కూర్చున్నాము, ప్రశాంతంగా ఉన్నింది. నేనైతే చాలా వరకు కవర్ చేశాను, వీడియో తీయడానికి ట్రై చేసా మీకు చూపిద్దామని చెప్పేసి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఎంతో కొంత యూజ్ అయితే అయి ఉంటుంది.
ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో ఈ ఆలయంకి వెంటనే వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోండి. చాలా పాజిటివ్గా ఉంది. మీకు ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో హెల్ప్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు స్వామిని. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రావాలి అనుకుంటే దగ్గరలోనే మనకి యాదాద్రి కూడా ఉంటుంది. సో మీరు రెండు చూసుకోవచ్చు వచ్చారంటే మార్నింగ్ అలాగా. అయితే ఈ టెంపుల్కే వచ్చాము ఈరోజు. ఇంకా నైట్ లేట్ అయిపోయింది, నైన్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. మీరు యాదాద్రికి కూడా రావాలనుకుంటే పొద్దున్నే వచ్చేయండి, రెండు చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఇక్కడ మనకి దేవుడి పటాలు, చిన్న చిన్న విగ్రహాలు, ఇంకా భగవద్గీత, ఇంకా కడ్డీలు ఇవన్నీ ఉన్నాయి చిన్న చిన్నవి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి. Will see in the next video guys. Bye bye.